హాయ్ అండి అందరికీ. ఉదయం మా బాబావారి పూజ కూడా అయిపోయింది. ఇంకా అన్నీ మన చెట్టు పువ్వులు ఉన్నాయి చూసారా. ఇంకా అన్నీ కోసి పెట్టి ఇలా పూజ చేశాను. పెరుగు ఆవాడండి, పైన కారబుంది వేసాను. ఇంకెప్పుడు ఒకటే రొటీన్గా కొబ్బరికాయ కట్ట ఏం పెడతాం మనకులాగే కదా, అందుకోసమని బాబావారికి కూడా ఈసారి మార్చాను. ఇక స్వీట్ అయితే పడుకొని చూస్తుంది, ఎందుకు అనుకుంటున్నారా? బాబావారి దగ్గర ఏది పెట్టినా తనకే అంటది, అందుకోసమని చెక్క అడ్డు పెట్టేసాను అనమాట. ఇంకా శారీస్ చూపించాను సార్, అవి ఫాల్స్ వేయాలి, వీలు చూసుకొని వేస్తానండి. ఇంకా తోటకూర తీసుకొచ్చారు మధ్యాహ్నం లంచ్లోకి. ఇంకా ఆనియన్స్ కూడా తీసుకొచ్చారు, ఇంకా అవి కూడా ఫ్రిడ్జ్ దాంట్లో పక్కన కిందన వేసి పెట్టాలి. ఇంకా తోటకూర అది కట్ చేసి పక్కన పెట్టాను, శుభ్రం కడగాలన్నమాట అండి. ఇంకా తాలింపులు అవి ఇంకా కట్ చేసి పక్కన పెట్టాను కదా, మొత్తం వాష్ చేసేసాను తోటకూరని. ఇంకా ఫ్రై చేసేద్దామని తాలింపులు అవి వేసేసాను. కానీ చాలా సింపుల్గా అయిపోతుంది, అవి కొయ్యటమే కొంచెం టైం పడుతుంది. కానీ అందులో చాలా రోజుల తర్వాత తోటకూర ఫ్రై చేస్తున్నానండి. అందులో మాకు ఇద్దరికి ఎక్కడ గొడవ వస్తుంది అంటే తోటకూర పాలకూర దగ్గర గొడవ వస్తుంది అండి. తనకేమో తోటకూర ఇష్టం, నాకేమో పాలకూర ఇష్టం. పాలకూర తీసుకురమ్మంటే తీసుకురారండి, రాళ్ళు అదండి కిడ్నీలో రాళ్ళు వస్తాయి అవి ఇవి చెప్తూ ఉంటారు. ఇంకా అందుకోసమని అది తీసుకురారు. నాకు పాలకూర టమాటా వండుకోవాలంటే చాలా ఇష్టం, తినడం కూడా ఇష్టం. కాకపోతే ఈయన తీసుకురారు కదండి తనకు. అలాగని తోటకూర కూడా తీసుకురారండి. తనకి ఇష్టమైంది తెచ్చుకోరు, నాకు ఇష్టమైంది తీసుకురారు. కానీ మొన్న నేను ఇంక సరే ఏదైతే ఏదైంది, అసలు ఏం ఈ మధ్యకాలంలో ఆకుకూరలు తినట్లేదు అని ఆకుకూర తోటకూర తీసుకురమ్మన్నాను, తెమ్మంటే తీసుకొచ్చారు చాలా రోజుల తర్వాత. ఇంకా కొంచెం ఫ్రై చేస్తున్నాను కదా, తొందరగా మగ్గుతుంది కదా అని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ డబ్బాలో వేయాలండి, అయిపోయింది. ఇంకా తర్వాత వేద్దాంలే అని ఇంకా ఇప్పుడైతే సరిపోతుంది కదా, అందుకోసం ఇంకా వేయలేదు, తర్వాత వేస్తాను. ఇంకా ఫ్రై చాలా సింపుల్గా అయిపోద్ది అన్నాను కదండి. మొత్తం చూసారా, ఆకు కోస్తే చాలా ఆకు వచ్చింది. అదే ఆయిల్లో వేసి మగ్గ పెడితే మాత్రం చూసారా, ఫ్రై చేస్తే మాత్రం అంత అయింది. ఇంకా కొంచెం ఇంకా దగ్గరికి అయిపోద్ది కూడా నెక్స్ట్ ఫ్రై దగ్గరికి అయ్యేసరికి. ఎందుకంటే ఇలాగ దగ్గరికి అయింది. ఇంకా స్వీట్ చూసారు, దానికి ఆకలేస్తుందంట, అది తింటా అన్నం కోసమని చూస్తుంది. ఇంకా ఇదిగోండి ఇంకా దగ్గరికి అవుద్ది అని చెప్పాను కదండి. కొంచెం పసుపు అవన్నీ వేసేసాను. ఇంకా వేసేటప్పుడు మీకు చూపించలేదు కానీ ఇంకా ఇలా అయింది తోటకూర ఫ్రై. కానీ చాలా మంచి టేస్ట్ ఉంది, బాగుందండి, చాలా నచ్చింది కూడాను. స్వీటీకి అయితే మరీ నచ్చింది. ఇంకా స్వీటీకి అన్నం అదండి తోటకూర ఫ్రై వేసి పెడుతున్నాను కలిపి. అది చూడండి ఎలా చూస్తుందో, ఏం కూర ఏమిటో అని. దానికి అన్నీ చాలా చూస్తుందండి, వాసన పెట్టి కనిపెట్టేస్తుంది. అయినా సరే తింటది పాపం. దానికి ఏది పెట్టినా అది చూస్తుంది. ఫస్ట్ టైం అది కూడా తినడం తోటకూర ఫ్రై. మంచిదమ్మా హెల్త్కి, ఆరోగ్యానికి అని చెప్తే తిన్నది. అది కూడా హెల్త్ చూసుకుంటుందండి స్వీటీ. అది అన్నం తినేస్తుంది కదా, బయట చూస్తుంది. ఇంకా నేను ఈ లోపు ఇంకా గిన్నెలు అవి ఉంటే అవన్నీ కొంచెం టబ్లో ఉన్నాయి కదండి, అవన్నీ సర్దుదామని ఇంకా వచ్చి పెడుతున్నాను.
అందులో ముందు ఇవి కొంచెం క్యాన్లు అవి ఉండిపోనీలేండి, పైన పెట్టాలి, కిందన పెడితే ఇంక ఇప్పుడు వచ్చి సమ్మర్ కదండి, కొంచెం కిందన ఏమన్నా చిరాకుగా ఉంటుంది, మనం కూడా పని చేయలేము సమ్మర్లోని, కొంచెం ఎండ ఎక్కువ వస్తుంది కదా కాబట్టి వస్తుంది కదండి. ఇప్పటికే చెప్తున్నారు టీవీలో కూడా ఎండ చాలా ఎక్కువ ఉంటుంది జాగ్రత్త అని. అయినా సరే నేను అలాగని కాదులేండి, సమ్మర్ స్టార్ట్ అవుతుందంటేనే నాకు చాలా భయపడతాను, అసలు ఇష్టం ఉండదు సమ్మర్. అదండి ఎండాకాలం అంటే అసలు ఇష్టం ఉండదు, బయటకు వెళ్ళాలన్నా ఇబ్బందే నాకు. అందుకోసమని సరే ఈ ముందు కొంచెం ఇంట్లో ఏమైనా పనులు చేయవలసినవి ఉంటే చేసేసుకుంటే ఇంకప్పుడు కొంచెం ఎండలు ఎక్కువైనా సరే మనకు అంత పని ఉండదండి. ఇంకా అప్పుడైతే ఎండల్లో కొంచెం వంట చేసుకోవడమే కష్టం అన్నట్టు అయిపోద్ది కదా. ఇంకా అపార్ట్మెంట్లో అయితే తెలిసేది కాదండి అసలు ఎండ అన్నది తెలిసేది కాదు. ఎందుకంటే పైన మొత్తం 2 స్టేర్లు ఉండేవి కాబట్టి, కిందన మాది కాబట్టి అందులో చుట్టూరు మొక్కలు ఉండేవి మా ఇంటి చుట్టూ, ఇటు గుమ్మానికి కానీ అటు గుమ్మానికి కానీ చల్లగా ఉండేదండి ఈవినింగ్ అవుతే. ఇంకా అటువంటిది ఇంక ఇప్పుడైతే ఇంకా ఎండ విలువ బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఇంకా సింగలే కాబట్టి పైన ఏమి లేదు కదా మాకు, ఇంకా ఎండ బాగా వస్తుంది. కొంచెం ఈసారి కష్టపడాలేమో ఎండలకి, ఇంకా అలవాటు అయిపోతుందిలేండి. కాకపోతే కొంచెం ఎండల్లో పని చేయాలంటే కష్టం అనిపిస్తుంది కదా. ఇంకా గిన్నెలు అవన్నీ క్యాన్లు అవన్నీ సర్దేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పైన పెట్టేసాను అనుకోండి, పైన పెట్టవలసినవి మనకి అంత ఇబ్బంది ఉండదు కదా, చూడడానికి ఇబ్బంది ఉండదు, మనకి పని చేసుకోవడానికి కూడా బాగుంటుంది కూడా. అందుకోసమని ఇంకా కొంచెం ఇల్లు కూడా క్లీన్ చేసేస్తానండి, మరి కొంచెం ఎక్కడివక్కడ పెట్టేస్తాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే సర్దినవి మళ్ళీ ఇక్కడ పెడుతున్నాను. పాలు అవి స్టవ్ మీద పెట్టానండి, కొంచెం పాలు పొంగినాయి. అందులోనే సాయంత్రం అయిపోయింది. ఈవినింగ్ టైంలో కుళాయి వేయలేదండి, వాటర్ అది వేయలేదు నేను, ఎందుకంటే పైన కుళాయి రాలేదు కూడాను. సరే మళ్ళీ ఇంకా పైకి ఏమి వెళ్తానులే అని ఇంకా అంత వెళ్ళకుండా ఇంక ఇంట్లో పని చేస్తున్నాను. కొద్దిగా మధ్యాహ్నం అన్నం ఉండిపోయింది, ఇంకా ఎలా స్వీటీకి నైట్కి కూడా అన్నం కావాలి కదా, ఇంకా అందుకనే ఆ అన్నం మాత్రం తీసి గిన్నెలు పెడుతున్నాను. చూసారా, మాకు చిన్న దాంతో వండుతాను, అయినా అన్నం ఉండిపోద్దండి, ముగ్గురం తింటాం, ఇంకా స్వీటీకి అన్నం ఉండిపోతుంది. అందుకే కొంచెం మాత్రమే వండుతానండి, ఎక్కువగా వండను, మళ్ళీ ఎక్కువ వండినా వేస్ట్ అయిపోద్ది కదా. అందుకోసం కూర మాత్రం అవుతుందండి, ఎందుకంటే స్వీటీ ఎక్కువ కావాలి దానికి, తను ఎక్కువ వేసుకుంటారు కాబట్టి కూర మాత్రం ఎక్కువగానే వేసి వండుతాను. గిన్నెలు కూడా ఉన్నాయండి, గిన్నెలు కూడా కడిగేస్తాను. ఫస్ట్ మాత్రం ఇలాగా అదేండి అన్నం అది ఉన్నది కదా, అవి తీసి పక్కన పెట్టాను. పై గిన్నెలోనే స్వీట్ కొద్దిగా అన్నం వేసి కలిపి పెట్టేస్తాను. ఇంకా కొంచెం గిన్నెలో కడిగేసిన తర్వాత, లేకపోతే అది చూస్తూ ఉంటుంది కదండి. ఈ స్టవ్ అది కడుగుదాం అనుకున్నాను కానీ ఇంకా అందులో ముందు రోజే కడిగాను. సరే కొంచెం క్లాత్తో తుడిసేద్దాం కదా అని ఇంకా పాలు మరిగినాయి, కొంచెం పాలు కూడా పొంగినాయిలేండి, ఇంకా అందుకోసం తుడిసేస్తున్నా, కడిగేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మార్నింగ్ కడుగుదాం కదా ఎలాగానో, ఇప్పుడు ఎలాగా కొంచెం అదండి టిఫిన్ వేయాలి కదండి, అందుకని కడగలేదు. ఇంకా టిఫిన్ వంట పని అదండి టిఫిన్ అది వేసిన తర్వాత నైట్కి తర్వాత అప్పుడు స్టవ్ కడుగుతానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా కడగను. నైట్ పడుకునేటప్పుడు కడిగేసి పెట్టాను అనుకోండి, మార్నింగ్కి బాగుంటుంది కదా, మనకి నీట్గా ఉంటుంది. పొద్దుట లేచి లేకగానే మనం వంటగదిలోకి వచ్చినా ప్రశాంతంగా అనిపించాలి. లేకపోతే ఇంట్లో వంటగదిలో పని ఉందనుకోండి, అబ్బా ఇంత పని చేయాలా అని అనిపిస్తుంది. అందుకే ఇంకా నేనైతే మాత్రం నైట్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటా, స్టవ్ కడగడం కానీ మొత్తం అంతాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పని ఏమి ఉండదండి, ఎందుకంటే నైట్ అన్నీ చేసి పెట్టుకుంటాను కాబట్టి. ఓన్లీ ఇంకా లేచి గదిలో అవి క్లీన్ చేసుకొని ఇంకా మాప్ పెట్టేసుకున్న తర్వాత అప్పుడు ఫ్రెష్ అవుతానండి. తర్వాత ఇంకా స్నానం చేసిన తర్వాత ఇంకా మళ్ళీ బాబావారి పూజ ఎప్పుడు రొటీన్గా అలా అయిపోద్ది. మార్నింగ్ అంత పని అనిపించదు. ఇంక మధ్యాహ్నం ఇంక లంచ్ ఎలాగ లేట్గా చేస్తాను కాబట్టి ఇంక ఈవినింగ్ అంటారు. ఈవినింగ్ మాత్రం కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కుళాయి వస్తుంది మనకు, మున్సిపాలిటీ వాటర్ వస్తుంది కదండి. ఇంకా పైన మొక్కలకి వాటర్ వేయడం అని మళ్ళీ పైన కొంచెం చూసుకొని మళ్ళీ కిందకు వచ్చి ఇంట్లో పని చేసుకోవడం ఇలా ఉంటుంది కాబట్టి కొంచెం పని ఎక్కువ ఉంటుంది అన్నమాట అండి ఇక నైట్ పడుకునే వరకును. ఇంకా తర్వాత నేను వీడియో చేసుకోవడం కానీ నేనే చేసుకోవాలి కదండి, వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ చెప్పుకోవడం కానీ తీసుకోవడం కానీ ఇంకా A to Z మొత్తం నేనే చేసుకుంటాను. అందుకే కొంచెం పని కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యలో మళ్ళీ అమ్మ వాళ్ళు కానీ ఇంకా లక్ష్మి గారు, లక్ష్మి వీళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉంటాను. అలా టైం సరిపోద్ది అన్నమాట అండి నాకు. ఇంకా కొంచెం చెప్పాలంటే ఆ టైం సరిపోదు. కాకపోతే నేను కొంచెం మార్నింగ్ కొంచెం లేట్గా లెగుస్తానండి, నైట్ పడుకునేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఇంక మార్నింగ్ కొంచెం లేట్గా లెగుస్తాను. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ లేచానంటే మళ్ళీ పడుకునే వరకు ఇంకా అలా పని ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. అలా మర్చిపోయానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. బయట ఎవరో హారన్ కొడుతున్నారండి బైక్ది, పక్కింటి వాళ్ళలా ఉన్నారు. ఆ సౌండే వస్తుంది మీకు. నేను ఇలా గిన్నెలో కడిగేసిన తర్వాత ఇంకా స్వీటీకి అన్నం పెట్టాలన్నాను కదండి, పెరుగు వేసి పెట్టాను. అది చూసారు ఎలా చూస్తుందో. మధ్యాహ్నం తోటకూర ఫ్రై అయిపోయింది, ఇంకా అందుకోసమని ఇంకా పెరుగు వేసి పెడుతున్నాను. ఇప్పుడు తోటకూర ఫ్రై వేసి పెట్టినా సరే తినేస్తుంది. కాకపోతే ఇంకా ఎలాగూ లేదు కదండి, అందుకోసం పెరుగు వేసుకొని తింది. కానీ లేక అంటే ఎలా చూస్తుంది చూసారా, రెప్ప కూడా వేయదండి. అలా వీడియో ఖర్చు వస్తుంది. ఒకవేళ నేను మర్చిపోయినా సరే అదే గుర్తు చేస్తుంది అండి. అందుకే అది స్వీట్ ఎక్కువగా వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఇంకా స్వీటీ చూసారా ఎలా చేస్తుంది, అటు తిరిగి సరిగ్గా కూర్చో అంటే అలా కూర్చుంటుందో, పక్క నిద్ర వస్తుంది. అన్నం తినాలి కదండి, మరి అన్నం తిన్నాక పడుకుంది కానీ అని చెప్తే ఇంకా అన్నం తినేసింది. ఇంకా నైట్ తను వచ్చేటప్పుడు నేను టిఫిన్ వేయలేదులేండి. తను ఇలా దోశలు బజ్జీలు పట్టుకొచ్చారు. ఇంకా అవి తినేసి కొంచెం జ్యూస్ చేసుకొని తాగాలి. ఇంకా స్వీటీ చూడండి ఆ బజ్జీల కోసం ఎలా చూస్తుందో. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.